అందరికీ నమస్కారం రేపు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు మొదటిసారిగా అనకాపల్లిలో గెలిచినాక మొదటిసారిగా తన శబ్దగడ్డకు కడపకు ఇచ్చేస్తున్నారు తొమ్మిదిన్నరకు ఎయిర్పోర్ట్లో కడప ఎయిర్పోర్ట్లో ఆయన ల్యాండ్ అవుతారు అక్కడి నుంచి పాత కడప వెంకటేశ్వర స్వామి దర్శించుకొని పవిత్రమైన పెద్ద దర్గాలు కూడా దర్శించుకొని అక్కడి నుంచి చెన్నూరు మైందుకూరు చాపాడు పొద్దుటూరు చేరుకుంటారు కొత్తపల్లె జంక్షన్ నుంచి పొద్దుటూరులో ఓపెన్ వెహికల్లో మైదుకూరు రోడ్డు శివాలయం స్ట్రీటు రాజీవ్ సర్కిల్ ఏవి రోడ్డు గాంధీ రోడ్డు గుండా సొంత గ్రామమైనటువంటి రోడ్లు గుర్తు వస్తున్నారు ఆయన అభిమానులు బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం నాయకులు అభిమానులంతా కూడా భారీ ఎత్తున ఆయన స్వాగతం చేయడానికి ఎయిర్పోర్ట్ నుంచే పెద్ద ర్యాలీతో కొందరు బయలుదేరుతున్నారు ఈ విషయం ఇక్కడ ఇంకా అభిమానులకు కొంత తెలియదు మీ ద్వారా తెలియజేయాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడి నుంచి ఎక్కడో దూరం పోయి మూడు లక్షల మెజార్టీతో ఆయన ఎంపీగా గెలవడం కూడా బీజేపీ తరఫున ఎంపీగా గెలవడం కూడా చాలా గర్వించట విషయం కాబట్టి ఆయన అభిమానులంతా భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం చేస్తున్నారు వాళ్ళందరికీ ఒక అన్నగా ఎంపీ గారి అన్నగా నేను వాళ్ళందరికీ ఉదయపూర్వక కృతజ్ఞను తెలియజేసుకుంటున్నాం కోట్ల గుర్తులో కూడా ఆయన ర్యాలీలో పాల్గొని వచ్చిన అభిమానులకు అందరికీ కూడా భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలోని తెలుగుదేశం నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ బీజేపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ జనసేన నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరినీ కూడా ఈ విందుకు పిలవడం జరిగింది అందరూ కూడా వస్తున్నారు ఇదంతా ప్రజలకు మీకు తెలియజేయాలని చెప్పేసి ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మీరు కూడా కోఆపరేట్ చేసి ప్రజలకు తెలిసే విధంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రీడియా కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నారు